Hi, hello, welcome to Namo Bharat channel. మనం ఇప్పుడు ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి vijayawada పాయకారావుపురంలో ఉన్న పాకిస్తాన్ కాలనీలో ఉన్నాం. ఇది మొన్నటి వరకు pakistan colony, ప్రస్తుతానికైతే ఇది భగీరథ కాలనీకి అయితే గత కొద్ది రోజుల క్రితం పేరైతే మారింది. అసలు ఈ పేరు ఈ ఈ ఈ కాలనీకి ఎందుకు వచ్చింది, పాకిస్తాన్ అనే పేరుతో ఇక్కడ ఎందుకు దీన్ని పిలవడం జరుగుతుంది, అలాగే దీనికి సంబంధించినటువంటి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఏమనుకుంటున్నారు, ఈ పేరు మార్చడంపై వీళ్ళు ఎలా మాట్లాడుతున్నారు, అలాగే దీనివల్ల ఎంత ఇబ్బంది పడ్డారు పాకిస్తాన్ అనే పేరుతో, వీటి గురించి కూడా మనం ఇక్కడ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే దీని అంతటికీ కారణం ముఖ్యంగా పాకిస్తాన్ అనే కాలనీని పేరు మార్చడం వెనుక చాలా పెద్ద యుద్ధమే చేసినట్టుగా కనిపిస్తుంది. ఇన్ని సంవత్సరాల పాటు, దాదాపు ఇన్ని సంవత్సరాలు అంటే స్వతంత్రం వచ్చిన ఇన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడు పేరు మార్చడం, ఇన్ని సంవత్సరాలు ఎవరు పేరు మార్చలేకపోవడానికి కారణం ఎవరు, ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. అమ్మా, ఈ pakistan colony అని పేరు ఎప్పటి నుంచి వచ్చింది?
నేను వచ్చి ఇక్కడికి పేరు ఎప్పుడో 45-50 ఇయర్స్ నుంచి అదే ఉంది అంటున్నారు స్థానికులు వాళ్ళు. మేము ఇక్కడికి వచ్చి 25 ఇయర్స్ అయింది.
ఓకే,
అప్పటి నుంచి కూడా అదే పేరు. కాకపోతే కొంతమంది ఆ పేరు మూలాన ఇబ్బంది పడుతున్నాము అని చెప్పారు. అది మార్చాలి అనుకున్నప్పుడు అంటే ఉద్యోగరీత్యా ఏదైనా వేరే కంట్రీస్కి వెళ్ళాలంటే ఇబ్బందిగా ఉంది.
అవును, చెప్పడానికి కూడా
మన ఇండియాలో పాకిస్తాన్ ఏంటి అన్నట్టుగా మాట్లాడుతున్నారు మమ్మల్ని కొంతమంది యూత్ అయితే ఫీల్ అయ్యారు.
మార్చడం మంచిదని అంటారు ఇప్పుడు. మరి
మంచిదేనా పేరు కూడా బాగుంది.
పేరు బాగుందా భగీరథ కాలనీ?
బాగుంది.
ఇక్కడ ఇప్పుడు అందరూ ఆ పేరుకి అలవాటు పడుతున్నారా మరి?
పడుతున్నారు నిదానంగా. ఇంకా కొంతమంది ఇది ఇప్పుడు ఈ లైన్లో అయితే ఎవరికి పర్మనెంట్ పట్టా అయితే లేదు.
లేదు,
ఆ పట్టాలు కూడా ఇచ్చారనుకోమ్మా స్థానికంగా అందరూ ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు.
ఇంకా హ్యాపీ.
ప్రతి ఒక్కళ్ళు కూడా ఏది చిన్న వచ్చినా కొంచెం డబ్బులు అంటే దాని మీద డబ్బులు ఎవడిస్తాడు అంటున్నాడు.
పేరు
ఏ బ్యాంక్కి వెళ్ళినా అప్పు ఎవడిస్తాడు అంటున్నారు.
అదే అదే
వాళ్ళకి పర్మనెంట్గా ఇది మాది అన్నది ఒక గుర్తింపు అయితే ఉంటే మాత్రం అందరూ ఈ ప్రభుత్వాన్ని మెచ్చుకుంటారు.
ఓకే,
మీలాగా సహాయం చేసిన యూత్ని కూడా తలుసుకుంటారు నాన్న.
అవును, పేరుతో పాటు ఇవి కూడా ఇస్తే బాగుంటుందండి.
అది మాత్రం బాగుంటుంది అన్నదైతే నా అభిప్రాయం.
రైట్ అమ్మా. ఈ పేరు ఎవరు మార్చారు, ఏమన్నా ఐడియా ఉందమ్మా?
ఓకే. పేరు ఎప్పటి నుంచో స్థానికంగా ఆ లైన్లో ఉన్న వాళ్ళు అనుకున్నారు. మన బీబీసీ వాళ్ళు వేరే వాళ్ళు ఇట్లా వచ్చి అందరినీ ఇంటర్వ్యూ చేయడం రాయడానికి అయితే మాత్రం తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇదిగో నా చిన్న కూతురు, నా పెద్ద కూతురు వీళ్ళు గట్టిగా పూనుకుని మనది కాకపోయినా కూడా మాకేంటంటే ఇప్పుడు అడ్రస్ పరంగా మేము పోలీస్ స్టేషన్ బ్యాక్ సైడ్ అని పెట్టుకున్నాం ఆధార్లో అన్నిట్లో.
అవును, ఓకే, ఓకే, అవును,
ఆపోజిట్ pakistan colony అనేటప్పుడు మాకు కూడా కొంచెం తలనొప్పిగా ఉంది.
ఇబ్బంది. ఓకే,
ఇక దాని మూలాన పిల్లలు కూడా అందరూ పూనుకుని మార్చుకున్నాం.
మార్చుకున్నారు. మీరు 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 అప్పుడు మాట్లాడారండి ఏమన్నా సోషల్ మీడియాలో?
ఆహా! లేదు లేదండి. ఏం మాట్లాడలేదు.
మీ
అంటే మాది ఇక్కడ రెంటెడ్ హౌసే కాబట్టి ఓన్ హౌసెస్ కాదు కదా! మేము మహా వచ్చి 13 ఇయర్స్ అవుతుంది. అంటే మేము ఈ ఏరియాలో లేము. ఇవతల ఇటు సైడ్ ఉన్నాము అందుకని.
ఎలా అనిపించిందమ్మా అండి కాలనీ పక్కన ఉంటున్నాం అని కానీ ఏమన్నా ఇబ్బందిగా అనిపించిందా పేరు పలకడానికి?
ఏంటంటే ఏం లేదు కానీ pakistan colony అంటే ఒక ఫీల్ ఉంటుంది కదండి.
అవును,
పాకిస్తాన్ అనగానే మన ఇండియాలో ఉండి పాకిస్తాన్ అంటే మనకి కొద్దిగా ఇదిగా ఉంటుంది కదా.
బాధగా
ఎవరైనా ఏ పాస్పోర్ట్స్కి వెళ్ళినా పాకిస్తాన్ కాలనీ అది ఎక్కడ ఉంది అది ఇది అని అడుగుతున్నారు కదా. ఈ రోజులో సర్టిఫికెట్స్ లో కూడా ఏదైనా ఉన్నా కూడా మాక్సిమం ఇదే ఇది వస్తుంది, ప్రాబ్లం అవుతుంది అని అంటున్నారు.
ఇప్పుడు బాగుంది కదా ఇప్పుడైతే భగీరథ కాలనీ.
బానే ఉంది, బానే ఉంది. మేము వచ్చిన కాడి నుంచి వింటున్నాం ఈ కాలనీకి భగీరథ కాలనీ పెడితే బాగుంటుంది అని అనుకున్నారు, కానీ అది ఇప్పుడైతే ఆచరణలోకి వచ్చింది అన్నారు. మొన్నటిదాకా రాలేదు, ఇప్పుడు వస్తుంది కాబట్టి బానే ఉంది. మేమైతే హ్యాపీగా ఉన్నాం.
Thank you.
Pakistan colony మారింది, భగీరథ కాలనీ.
ఇప్పుడు పేరు మారిందా? ఏం పేరమ్మా? భగీరథ కాలనీ. అది బాగుందా ఇది బాగుందా?
ఇదే బాగుంది.
భగీరథనే బాగుందా? ఎలా అనిపించేది?
ఎక్కడికైనా వెళ్ళినా ఒకరు పాకిస్తాన్ కాలనీ ఏంటి ఎక్కడుంది అసలు, బ్యాంకుకి వెళ్ళినా కూడా అలాగే అనేవాళ్ళు. తీసేయండి అని బ్యాంక్ అయినా ఒకసారి అన్నాడు. అలాగే ఏంటి ఇలాగ అంటున్నారు అనుకునేదాన్ని నేను. ఇప్పుడు పేరు మార్చినాక బాగానే ఉంది. ఇంకా రాలేదు ఆధార్ కార్డులు మారినాయి.
బాగుందా? మారుస్తామంటున్నారా పేరు?
మారుస్తున్నారు, భగీరథ కాలనీ పెట్టారు.
బాగానే ఉందంటే ఏమన్నా ఇబ్బందిగా అనిపించేది బ్యాంకుల్లో కాకుండా ఇంకా స్కూల్స్లో కానీ ఇలాంటి వాటి దగ్గరికి వెళ్ళినప్పుడు?
అప్పుడు పాకిస్తాన్ కాలనీ అన్నప్పుడు ఇబ్బందిగానే ఉండేది మాకు. ఇప్పుడు బైర కాలనీలకి కొంచెం బాగానే ఉంది.
కొన్ని అలవాటు పడుతున్నారా మరి భగీరథ కాలనీకి అందరూ?
పడుతున్నారు.
ఇప్పుడు బాగుందా? పర్లేదా పేరు మార్చుకు?
పర్వాలేదు పర్వాలేదు. మాకు అన్నిట్లో కొంచెం పట్టాలు కూడా ఇప్పిస్తే ప్రభుత్వం
పట్టాలు కూడా వస్తే పేరుతో పాటు పట్టాలు కూడా ఇస్తే బాగుంటుంది.
బాగుండు మాకు, అదే కోరుకుంటున్నాం.
రైట్. అనేవారు కదా పాకిస్తాన్ కాలనీ పక్కన అని చెప్పుకుంటే ఇబ్బంది పడేవాళ్ళ
అన్న అన్న పాకిస్తాన్ కాలనీ అనేవాళ్ళు.
అనేవాళ్ళ ఇబ్బందిగా అనిపించేదా చెప్పడానికి?
ఇబ్బందే ఉంటది మరి, ఏం చేస్తాం.
ఇప్పుడు ఎలా అనిపిస్తుంది అమ్మ పేరు?
ఇప్పుడు మార్చారన్నారు.
ఈ పేరు బాగుందా ఆ పేరు బాగుందా?
చెప్పేది అడ్రస్ ఒకటేనండి మాకు. అది మార్చినా మారిపోయినా మా అడ్రస్ ఒకటే.
అంతేనా? అంతే. ఇప్పుడు బాగానే ఉందా ఈ పేరు? పర్లేదా పిలవడానికి?
బాగానే ఉందా? భగీరథ అంటే బాగానే ఉంది.
అప్పుడు ఎవరన్నా ఇబ్బంది పడేవాళ్ళ ఇలా చెప్పుకోవడానికి కూడా పాకిస్తాన్ కాలనీ పక్కన?
చెప్పడానికే బాగా ఇబ్బందిగా ఉండేది. ఏమన్నా మనం ప్రూఫ్లు పెట్టడానికి ఇబ్బందిగా ఉండేది. మళ్ళీ వాళ్ళు ఏంటి ఇక్కడ అడుగుతున్నారు అలా అడిగినప్పుడు మాకు ఇబ్బందిగా ఉండేది అంతే.
అవును, పాకిస్తాన్ కాలనీ ఎక్కడ ఉంది ఏంటని అడిగేవాళ్ళ.
ఏమన్నా అదే పాస్పోర్ట్కి అటు దేనికైనా వెళ్తే ఇబ్బందిగా ఉండేది చెప్పడానికి.
ఈ కాలనీ పేరేంటి ఇంతకుముందు?
అదే పాకిస్తాన్ కాలనీ.
ఎందుకని ఆ పేరు వచ్చింది అది తెలుసా మీకు?
తెలీదండి. అయ్యో మొత్తం చూడతాను, తెలీదన్న.
ఇప్పుడు పేరేంటి?
అదే బృందావన కాలనీ, భగీరథ కాలనీ.
భగీరథ కాలనీ. ఎప్పటి నుంచి మార్చారు ఈ పేరు?
మొన్నటి నుంచేనండి.
మొన్నటి నుంచేనా? ఎవరు మార్చారు
ఏమోనండి తెలీదు, అమ్మచ్చారు.
తెలీదా మీకు? తెలుసా అమ్మా ఇంతకుముందు ఏం పేరు ఇక్కడ కాలనీ పేరు?
అదే वो क्या हो ఏం కాలనీ, పాకిస్తాన్ కాలనీ.
అభి
అదే నాకు బోలో కొట్టు వాళ్ళకు
అభి అభి క్యా నామే?
ఓ ఏక్ నామిచ్చి అది ఒక్క పేరేనండి, పాకిస్తాన్ కాలనీ.
ఇప్పుడు మారింది అంటున్నారు మరి
ఇప్పుడు మారింది, నెల రోజుల నుంచి మారుతానే ఉంది, వస్తానే ఉన్నారు.
భగీరథ కాలనీ. అవునా?
టీవీ వాళ్ళు అందరూ వస్తారు.
అది బాగుందా ఇది బాగుందా?
మన పాకిస్తాన్ ఎక్కడికైనా మేము పాకిస్తాన్ కాలనీ అంటే తీసుకొని దింపేస్తారు ఆటో వాళ్ళు. భగీరథ కాలనీ తెలీదు అంట వాళ్ళకి.
అంటే ఏది అదే బాగుందంటారా? ఇంకా అలా మరి పాకిస్తాన్ అంటే అది వేరు కదా, వేరే దేశం కదా.
పాతదే బాగుంది. మనకి అంత ఐడియా లేదు.
అమ్మా ఎలా ఉందమ్మా ఇక్కడ పాకిస్తాన్ కాలనీ అని ఉండేది కదా, ఇప్పుడు పేరు మారింది కదా, ఎలా అనిపించింది?
ఏమో మరి పాకిస్తాన్ కాలనీ అంటేనే బావుంది.
అదే బాగుందా?
ఆ! మరి ఇప్పుడు వేరే కాలనీ అంటే అన్ని ఆధార్ మారాలి, పాన్ మారాలి, బ్యాంక్ అకౌంట్స్ మారాలి.
మారిన అంటే ఆ పేరుకనే అలవాటు పడిపోయారా లేకపోతే?
ఆ పేరుకే అలవాటు పడ్డారు. ఈ పేరు కొత్తగా ఉంది గదా! అసలు ఈ పేరు తెలీదు గదా ఎవరికీ.
మరి తెలిస్తే అంటే ఇప్పుడు పాకిస్తాన్ అంటే వేరే దేశం, మనకి వాళ్ళకి సరిగ్గా ఇది ఉండదు, మన మీద ఎప్పుడు రెడీగా ఉంటారు యుద్ధాలకి.
హ్మ్. అవును. హ్మ్.
మరి అలాంటి పేరు మరి ఇక్కడ ఉంటే బాగా నచ్చుతుందా మరి?
అలాంటి పేరు ఇక్కడ ఉంటే నచ్చుతుందా అంటే మరి ఇప్పుడు 50 సంవత్సరాల క్రితం నుంచి ఉంటున్నారు కదా వీళ్ళంతా.
అవును
మరప్పుడు ఏం చేశారు అప్పటి నుంచి వాళ్ళే మార్చాలి గదా!
అవును
మళ్ళీ ఇప్పుడు కొత్తగా మార్చాలంటే పిల్లల స్కూల్ సర్టిఫికేట్స్ తెచ్చుకోవాలి.
అవును, ఆధార్ నుంచి అన్ని రేషన్ కార్డు
మళ్ళీ ఆధార్ నుంచి మొత్తం అన్ని బ్యాంకు లింక్స్ మార్చాలి.
మారుస్తామని చెప్పి అంటుంది కదా ఇప్పుడు గవర్నమెంట్, ఇప్పుడు ఉన్న మున్సిపల్ కమిషనర్.
ఎక్కడ గవర్నమెంట్ మారిద్ది? ఇప్పుడు ఈలోపు మరి కనీసం మరి ఆ మంత్ శాలరీ ఆగిద్ది.
అవును.
పిల్లలకి స్కూల్ ఇప్పుడు టీసీ కావాలి వేరే చోట వెళ్తానికి. మరి అది ఆగుద్ది. ఎలా అలాంటప్పుడు?
ఇబ్బందిగా అనిపించలేదా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు పాకిస్తాన్ కాలనీ అని చెప్పినప్పుడు?
మాకేం ఇబ్బంది లేదు. మామూలుగా అన్నిట్ల నుంచి పాకిస్తాన్ కాలనీ అంటే మామూలుగానే వచ్చాయి. ఇప్పుడు మరి ప్రత్యేకంగా అంటే అన్నీ మారాలంటే మరి ఇది ఎలా ఉంటుందో తెలీదు కదా!
అవును.
అది మరి.
ఇప్పుడు అంటే మరి పాకిస్తాన్ కాలనీ ఇప్పుడు పేరు మార్చిన తర్వాత అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఉందా, ఎందుకని వచ్చిందంటారు అసలు ఇక్కడ పాకిస్తాన్ కాలనీ అని పేరు?
ఆ! ఎందుకనంటే ఇదివరకు వాళ్ళెవరో అందరూ పాత బట్టలేవో అమ్ముతా ఉండేవాళ్ళంటండి. రైల్వే స్టేషన్ దగ్గర, బస్ స్టాండ్‌ల దగ్గర.
ఓకే.
అప్పుడు ఈ కాలనీలన్నీ కట్టి ఖాళీగా ఉండేయంట. వాళ్ళు ఆ పార్టీ వాళ్ళని, ఈ పార్టీ వాళ్ళని ఎమ్మెల్యేలు, ఎంపీలు వాళ్ళంతా వాళ్ళకి నీడనిచ్చి సహాయం చేశారు.
ఓకే.
సహాయం చేస్తే వీళ్ళు ఇక అలా ఆక్రమించుకొని ఉన్నారు. ఆ తర్వాత కొంతకాలానికి పిల్లలు కొంచెం పెద్దవాళ్ళయ్యి, కొంతమంది పోయి ముసలోళ్ళయిపోయి ఉండలేక వాళ్ళకి వాళ్ళకి అమ్ముకుంటున్నాం అనంటే మిగిలిన వాళ్ళంతా వచ్చి కొనుక్కున్నారన్నమాట. అలా జరిగింది.
మొత్తానికి అయితే మనం పాకిస్తాన్ కాలనీలో చాలా మందితో మాట్లాడిపించడం అయితే జరిగింది. ఇది పాకిస్తాన్ నుంచి వచ్చిన వాళ్ళు కొంతమంది ఇక్కడ నివాసం ఉండేవాళ్ళు, వాళ్ళు ఇక్కడ బట్టలు అమ్ముకునేవాళ్ళు అని చెప్పి ఇక్కడ దీనికైతే పేరు వచ్చిందని కూడా చాలామంది చెప్తున్నారు. దీనికి సంబంధించి బట్టల షాపులు అవి కూడా ఈ ఏరియా దగ్గరలో ఉండేవని కూడా అంటున్నారు. సో మొత్తానికి పాకిస్తాన్ కాలనీ అనే పేరుని మార్చి భగీరథ కాలనీగా పేరు మార్చారు. దీనికి Pawan kalyan గారి కొంత ప్రోద్బలం అయితే ఉంది అన్నట్టుగా కూడా చాలామంది చెప్పుకుంటున్నారు. అంటే ఇన్ని సంవత్సరాలు ఏ నాయకుడు చేయలేనటువంటి పనిని Pawan kalyan గారు ముందుకు తీసుకొచ్చి ఇక్కడ పాకిస్తాన్ కాలనీ అనే పేరు ఉండటం ఏంటి, డెఫినెట్గా ఇది మారాలి, దీన్ని మార్చుకోవడానికి ఇన్ని సంవత్సరాలు అంటే 75 సంవత్సరాలు భారతదేశం స్వతంత్రం వచ్చిన తర్వాత ఇన్ని సంవత్సరాలు ఏ నాయకుడు ఏ ప్రభుత్వం చేయలేనిది Pawan kalyan గారు వచ్చిన తర్వాత చేయడం అనేది ఆయన సంకల్పం మనం చూసుకోవచ్చు. అంటే దేశం మీద ఎంత ప్రేమ ఉందో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. అంటే ఎంతోమంది రాజకీయ నాయకులు వచ్చుంటారు, ఎంతోమంది ఎమ్మెల్యేలు వెళ్ళుంటారు, ఎంతోమంది కార్పొరేటర్లు మారుంటారు, కానీ ఇంతవరకు ఆ పని ఎవరు చేయటానికి సాహసించాల. ఎందుకంటే ఒకటి ఆ ఓట్లు పోతాయేమో అని చెప్పే భయం. కానీ ఇక్కడ దాని గురించి ఎక్కడా కూడా పట్టించుకోకుండా Pawan kalyan గారు అనే వ్యక్తి ఇక్కడ పేరు మార్చాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి గతంలో కూడా చెప్పడం, స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే బోండా ఉమ గారు కూడా దీనికి ముందుకు రావటం, వెంటనే గతంలో ఆయన కూడా ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచారు, అంతా బాగానే ఉంది. కానీ అప్పుడు కూడా ఆయన చేయలేనటువంటి పని ఇప్పుడు, అంటే ఆయనకి వెనకాల సపోర్ట్ లేకపోయి ఉండొచ్చు. ఇప్పుడు ఆ సపోర్టు Pawan kalyan గారి రూపంలోనూ, ఎన్డీఏ కూటమి రూపంలోనూ, బీజేపీ రూపంలోనూ రావటం అనేది చాలా హర్షించదగ్గ విషయం. మన పాకిస్తాన్ అంటే పాకిస్తాన్కి మనకి ఎంతటి యుద్ధ వాతావరణం కనిపిస్తుంది అనేది మన అందరికీ తెలుసు. అలాంటిది మన ఇండియాలో, మన ఆంధ్రప్రదేశ్లో vijayawadaలో ఒక పాయకాపురం అనే ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో పాకిస్తాన్ అనే కాలనీ ఉండటం అనేది, ఈ పేరు గత ఎందుకు కొనసాగించుకుంటూ వచ్చారు, ఇప్పటికీ చాలామంది ఇబ్బంది పడుతున్నాం. ఆ పేరు చెప్పడానికే చాలా ఇబ్బందిగా అనిపించింది. సో పాస్పోర్ట్లో కావచ్చు, స్కూల్స్లో కావచ్చు, చాలా ఇబ్బందిగా అనిపించేది. ఇవన్నీ మారటం అనేది చాలా సంతోషంగా ఉంది అని చెప్పి చెప్పుకుంటున్నారు. కొంతమంది దానికి అలవాటు పడిపోయిన వాళ్ళు అదే బాగుండేది, ఇది పిలవడానికి కొంచెం కష్టంగా ఉంది అని అంటున్నారు. కానీ కొంచెం అలవాటు పడితే చాలా గర్వంగా ఫీల్ అవుతున్నారు ఇప్పుడు పేరు మారటాన్ని. భగీరథ అనేది కూడా చాలా భగీరథుడి పేరు, ఎందుకంటే గంగని కిందకి తీసుకొచ్చినటువంటి భగీరథ తన ఎంత బలంగా సంకల్పించాడో అదే సంకల్పంతో ఈరోజు Pawan kalyan గారు కానీ ఎన్డీఏ కూటమి దీన్ని తీసుకోవడం, ఇక్కడ ఉన్నటువంటి పేరుని ఇన్ని సంవత్సరాలు చేయలేనటువంటిది ఈసారి ఆంధ్రప్రదేశ్లో మొన్న 2024 ఎలక్షన్స్ తర్వాత ఇలాంటివి చాలా కార్యక్రమాలు డెఫినెట్గా Pawan kalyan గారు ఎన్డీఏ కూటమి చేస్తుంది. సో ఇది ఆంధ్రప్రదేశ్లో పాకిస్తాన్ కాలనీకి సంబంధించినటువంటి, vijayawadaలో ఉన్నటువంటి పాకిస్తాన్ కాలనీకి సంబంధించినటువంటి వ్యక్తుల మాటలు.